హాయ్ మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జి- జూన్ పదిహేను. ఆ, జూన్ పదిహేను అంటే మా ఇంట్లో అయితే ఆ, నా భార్య కోటేశ్వరి పుట్టినరోజు. ఆవిడకి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు లీలాభాను లీలాభాను అయితే ఫాదర్స్ డే అని చెప్పి చెప్తున్నారు. నేనైతే ఫాదర్స్ డేని, మదర్స్ డేని ఇవన్నిటిని ఆ, పెద్దగా ఆసక్తి చూపను. కానీ ఆ, ప్రత్యేకంగా ఏంటంటే ఫాదర్స్ డే, మదర్స్ డే ఇవన్నీ ఏంటంటే మనం మన పిల్లల కోసం మనం చేసే కృషిని వారు అభినందిస్తూ, మనల్ని ప్రశంసిస్తూ, మనల్ని సంవత్సరంలో ఒకరోజైనా ఏదో ముచ్చటగా ఉంచాలనే తీపి గుర్తులతో మనతో ముచ్చటించే విషయాలు ఇలాంటి డేస్ అన్నమాట అని నేను భావిస్తాను. లోకాచారం ఏముంటుందో నాకైతే తెలియదు. ఆ, అయితే మా లీలా భాను విషయంలో నేను ఆచరించేది, ఒక పక్షి తన బిడ్డలకి రెక్కలొచ్చే వరకు తనే ఆశ్రయం ఇస్తుంది. అలాగే అది ప్రకృతి స్వభావం. ప్రకృతిలో ప్రతి జీవి కూడా తన బిడ్డలకు రెక్కలొచ్చే వరకు కూడా ఆ ఆ జీవి బిడ్డలకి స్వాంతన ఇవ్వటం అనేది సమంజసమైన విషయం, ప్రకృతి సంబంధించిన అంశం. నేను కూడా అలాగే పాటిస్తున్నా, అంతే తప్ప ఫాదర్స్ డేలు, మదర్స్ డేలు అనేది నేను ప్రత్యేకంగా భావించను. ప్రతిరోజు ఫాదర్ డేనే, ప్రతిరోజు మదర్ డేనే. ప్రతిరోజు కూడా మనకి ముచ్చటగా హాయిగా గడపాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. అందరికీ, నా ఛానల్ వీక్షిస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you, thank you to all, thank you very much.